నా ప్రియమైన మిత్రులందరికీ మరియు సహోదరి మనులందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఈ రమదాన్ నెలలో చాలా మందికి చాలా డౌట్స్ అనేవి వస్తూ ఉంటాయి. అందులో ఇవి కూడా ఉన్నాయి. అదేమిటి అంటే, రమజాన్ నెలలో ఉపవాసం ఉన్నవారు తల వెంట్రుకలు కత్తిరించవచ్చా లేదా అనేది చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది. మరియు అలాగే చేతి యొక్క వేళ్ళ యొక్క గోర్లు కత్తిరించకూడదా లేదా అనేది కూడా చాలామందికి డౌట్ ఉంటుంది. చాలామంది తల వెంట్రుకలు కత్తిరించుకోరు, కత్తిరించకూడదు ఏమో అని కత్తిరించరు వారు, సరేనా, కట్ చేసుకోరు. మిత్రులారా చూడండి, ఈ రమజాన్ నెలలో మీరు ఉపవాసం ఉన్నా ఉండకపోయినా కూడా మీరు తల వెంట్రుకలు కత్తిరించవచ్చు మరియు గోర్లు కూడా కత్తిరించవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు, సరేనా. మీరు తల వెంట్రుకలు కత్తిరించవచ్చు, మొత్తం గుండు కూడా చేసుకోవచ్చు, సరేనా, ఎటువంటి ప్రాబ్లం లేదు. మీరు రోజా ఉన్నా కూడా కత్తిరించవచ్చు, రోజా ఉండకపోయినా కూడా కత్తిరించవచ్చు, సరేనా. మరియు అలాగే గోర్లు కూడా మీరు కత్తిరించవచ్చు, ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా, ఎటువంటి ప్రాబ్లం లేదు. మీరు రోజా భంగం అవుతుంది అని డౌట్ చెందాల్సిన అవసరం కూడా లేదు. దీనికి రోజాకు ఎటువంటి సంబంధం లేదు, సరేనా. మరియు అలాగే కొంతమందికి ఇది కూడా డౌట్ ఉంటుంది, ఉపవాసం ఉన్న సమయంలో బ్రష్ చేయవచ్చా లేదా అనేది ఇది కూడా చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది. అయితే మిత్రులారా చూడండి, ఆడవారికి కూడా ఈ డౌట్ ఉంటుంది. అయితే మిత్రులారా, బ్రష్ మీరు టూత్ పేస్ట్ అది పెట్టి మీరు బ్రష్ చేస్తారు కదా, దీనివల్ల ఏమవుతుంది అంటే ఉపవాసం ఉన్న సమయంలో అది గొంతు లోపలికి పోయే ఛాన్సెస్ ఉంటుంది, సరేనా. గొంతు లోపలికి వెళ్తే కథం, రోజా భంగం అయిపోతుంది. అందువల్ల మీరు టూత్ పేస్ట్ పెట్టి బ్రష్ చేయడం కంటే మంచిది మీరు మిస్వాక్ చేయండి. ఉపవాసం ఉన్న సమయంలో మీరు సెహరీ సమయంలో బ్రష్ చేయవచ్చు, టూత్ పేస్ట్ పెట్టి, ఎటువంటి ప్రాబ్లం లేదు. లేదంటే ఇఫ్తార్ తర్వాత కూడా మీరు బ్రష్ చేయవచ్చు, సరేనా, ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ ఉపవాసం ఉన్న సమయంలో, రోజా ఉన్న సమయంలో ఈ బ్రష్ టూత్ పేస్ట్ పెట్టి చేయడం వల్ల అది లోపలికి పోయే ఛాన్సెస్ చాలా వరకు ఉంటుంది. కాబట్టి దీన్ని అవాయిడ్ చేయండి, సరేనా. మిస్వాక్ చేయండి, దీనివల్ల చాలా ప్రాఫిట్స్ ఉన్నాయి. మీ నోరు కూడా చాలా శుభ్రం అవుతుంది మరియు పుణ్యం కూడా ఉంటుంది. కాబట్టి మిస్వాకు అది మీరు అలవాటు చేసుకోండి ఈ రమజాన్ నెలలో మొత్తం, సరేనా. అయితే మీకు డౌట్స్ క్లారిఫై అయింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.